Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం ఒక మంచి కమర్షియల్ ప్లాట్ అయితే చూడటానికి వచ్చేసాము. ఒక కమర్షియల్ వెంచర్ అన్నమాట ఇది. ఇది మొత్తం కూడా హైవే ఉంటది. మీరు ఇలా గమనించవచ్చు, ఇది మొత్తం కూడా 4 లైన్స్ హైవే అన్నమాట. ఇలా చూసుకుంటే మనకు లోపల మనకు ఒకటి 2 ఎకరాల కమర్షియల్ బిట్లు అయితే ఉన్నాయి. ఈ వెంచర్ అయితే చూద్దాం. ఓ ఫ్రెండ్స్, ఇది మన ఎంట్రన్స్ అన్నమాట. మన వెంచర్ ఎంట్రన్స్ ఇది. మన మొత్తం ప్లాట్లన్నీ కూడా కమర్షియల్ ప్లాట్లే అన్ని ఇక్కడ. ఇది మన బెంగళూరు నేషనల్ హైవే అన్నమాట ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం ప్లాట్లే. డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్, అన్ని కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి. ఫ్యూచర్ లో మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీ అనమాట. ఎందుకంటే ఇది మనది 6 లైన్ అవుతుంది కాబట్టి మనం ఆల్రెడీ సెంటర్ నుంచి సెట్ బ్యాక్ అయింది కూడా మనం చూడొచ్చు క్లియర్ గా. చాలా సెట్ బ్యాక్ అయ్యాము. ఇది జడ్చర్ల నుంచి మనకు 30 కిలోమీటర్లు వస్తుంది. మొత్తం ఎయిర్పోర్ట్ నుంచి చూసుకుంటే మనం ఒక గంటలో అయితే ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ నుంచి అయితే మనకు జస్ట్ ఒక 1.5 అవర్ జర్నీ. ఇక్కడ నుంచి మనకు మహబూబ్నగర్ కూడా ఒక 15-20 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మహబూబ్నగర్ కలెక్టరేట్ గానీ, మహబూబ్నగర్ IT park, Amara Raja company గానీ, తర్వాత జడ్చర్ల సెజ్ గానీ, ఇవన్నిటికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ లో మొత్తం వెళ్ళిపోవచ్చు అనమాట. సో ప్లాట్లు అయితే మంచిగా ఉన్నాయి. కమర్షియల్ ప్లాట్లు చాలా తక్కువ బడ్జెట్ లో ఉన్నాయి. మీకు ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you friends, thank you.